రోజు ఈ బ్లౌజ్ కి వర్క్ చేశానని చెప్పాను కదా, అక్కడతో ఆపేసా. ఇది మరుసటి రోజు ఉదయం టైలర్ దగ్గర నుంచి వచ్చింది. ఒక్కరోజే టైం ఇచ్చారు. సింపుల్ డిజైనే కావాలన్నారు.
ఒక ఇంకా
బ్లౌజ్ కి హెమ్మింగ్ అయితే చేయాలి, ఈ పట్టు లంగాకి రిపేర్ అయితే చేయాలి. ఇది నేనే స్టిచ్ చేసాను, ఇప్పుడు కాదు ఓ టూ ఇయర్స్ అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు స్కర్ట్ కొంచెం టైట్ అయింది, ఇప్పుడు దాన్ని లూజ్ చేయాలి.
నేను
కాటన్ లైనింగ్ వేసాను, దాన్ని విప్పి కుచ్చులు అనేవి అడ్జస్ట్ చేసి లూజ్ చేయాలి. ఈ లంగాలు పోగులు వచ్చేస్తూ ఉంటాయి కదా, యాక్చువల్ గా శారీనే దాన్ని మనం లంగా జాకెట్ కింద కన్వర్ట్ చేసాం కదా. ఇప్పుడు పట్టీలు అయ్యి తగులుకొని ఆ పోగులు అయ్యి రాకుండా కొంచెం పెద్ద సైజులో ఫాల్ వేసేస్తాను అనమాట. ఇంకా లంగా కూడా స్టిఫ్ గా నిలబడి ఇంచెస్ పెట్టిన కుచ్చులు తీసి చిన్న చిన్నవి పెట్టి చివరి వరకు అడ్జస్ట్ చేశాను.
పోద్ది. అయినా
టైట్ వచ్చింది. కుచ్చులు నించోడానికి మనం పైన కుట్టేస్తాం కదా, అది విప్పి ఓన్లీ టూ ఇంచెస్ కే ఉంచాను. అప్పుడు స్కర్ట్ బాగా లూజ్ అయిందనమాట. ఇంకా మళ్ళీ ఆ సైడ్ ని కుట్టేస్తే టైట్ అవుతుందేమో అని చెప్పి ఇంకా నేను జిప్ అనేది అటాచ్ చేస్తాను. ఇన్విజిబుల్ జిప్ తీసుకొని దాన్ని స్టిచ్ చేస్తాను. చిన్న చిన్న పనులే, మళ్ళీ ఆ స్కర్ట్ అలా వేస్ట్ అయిపోతుందని చెప్పి ఇంకా దాన్ని కంప్లీట్ చేస్తాను ఆ రోజు. ఇంకా హ్యాండ్స్ పార్ట్ అనేది వర్క్ చేద్దామని చెప్పి జాయింట్ యాడ్ చేశాను. ఇక్కడ కూడా డిజైన్ నంబర్ షేర్ చేసేస్తాను. ఇంకా ఈ శారీస్ కి కుచ్చులు కూడా కట్టాలి మనం.
మీకు.
ఇంకా మాకు పవర్ కట్ కూడా చాలా ఉంది.
ఈ వీడియోకి అయితే ఇంతే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.